పరిశుద్ధుడైన నా కన్న తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. మరలా ఈ శుక్రవారం దినాన ప్రభువా నన్ను నిలవబెట్టుకుని దేవా నీ మాటలు చెప్పడానికి మరి ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రములు తండ్రి. నేను మీ పరిశుద్ధాత్మను నైనా నాకు తోడుగా దయచేయమని, కృప చూపించమని యేసుక్రీస్తు నామం పేరట అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ముందుగా మన కన్న తండ్రి అయిన దేవాతి దేవునికి కృతజ్ఞతలండి. అలాగే ఆత్మీయ తల్లిగారికి తండ్రి గారికి క్రీస్తు పేరటన శుభాది వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలండి. వాక్యము అంటే దేవుడు మనతో మాట్లాడడం, ప్రార్థన అంటే మనము దేవునితో మాట్లాడడం అండి. మరి మన జీవితంలో దేవుడు ఎన్నో ఉపకారములు చేశారండి. మరి ఈ రోజున మన పరిశుద్ధ సన్నిధిలో ఉన్నాము అంటే దేవుని కృప, దేవుని కనికరం అండి. అయితే మన పాప జీవితంలో ఉన్న మనల్ని దేవుడు ఎన్నుకున్నారండి. మనకు ఏదైనా సమస్య, ఇబ్బందులు వచ్చినప్పటికీ మనము ఎవరికి చెప్పుకుంటామండి? ముందు మనుషులు చెప్పుకుంటాము. మన బాధను మనుషులు తీరుస్తారేమో అని బాధను చెప్పుకుంటామండి. అయితే కొంతమందికి మనం బాధను చెప్పుకున్నప్పుడు వారు ఏం చేస్తారండి? బాధను వింటారండి. విన్నాక అయ్యో అంటారు, కానీ ఆ బాధను తీరుస్తారంటారా? తీర్చరండి. తీర్చేది మన కన్న తండ్రి అయిన దేవుడండి. మనం బాధను కన్నీటితో మోకరించి ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడండి. అలాగే హన్నా గారండి. మరి హన్నా గారు మరి ఆవిడకి బిడ్డలు లేరండి. ఆవిడ దేవుడిలో మరి భక్తుపరురాలండి. మరి ఆవిడికి బిడ్డలు లేనప్పుడు వారు ప్రార్థన చేసిందండి. ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన ప్రార్థనను దేవుడు ఆలకించాడండి. ప్రార్థనను ఆలకించి మరి చక్కటి మగబిడ్డను దేవుడు అనుగ్రహించాడండి. ప్రార్థించిందండి. 1వ అధ్యాయము 10వ వచనమండి. బహు దుఃఖాకాంతులై వచ్చి బహు యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చిందండి. ఆవిడ ఏం చేసిందండి? దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఆవిడ ప్రార్థించిందండి. సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగియున్న శ్రమను చూసి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలైన నాకు మగబిడ్డను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బహు బ్రతుకు దినములన్నిటి నేను వారిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకుందండి. మరి ఆవిడ ఏం చేసిందండి? దేవునికి కన్నీళ్లతో ఆవిడ ప్రార్థించిందండి. ప్రార్థించినప్పుడు దేవుడు ఆవిడ ప్రార్థన తన హృదయంలో ఉన్న వేదనంతా దేవుడికి చెప్పుకుందండి. దేవా, మరి నాకు బిడ్డలు లేరు తండ్రి, నాకు బిడ్డలను దయచేయండి, ఒక మగబిడ్డను ఇవ్వండి అని చెప్పి ఆవిడ ప్రార్థించిందండి. ప్రార్థించినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడండి. చక్కటి మగబిడ్డను దేవుడు అనుగ్రహించాడండి. మరి దేవునికి ఆవిడ వాగ్దానం చేసిందండి. మరి బిడ్డ పుడితే దేవుని సన్నిధిలో అప్పగిస్తాను, నీలో పెంచుతానని ఆ తల్లి ప్రార్థన చేసిందండి. పాలు విడిచేంత వరకు తన దగ్గర ఉంచుకుని పాలు విడిచాక తన మందిరంలో మరి అప్పగించిందండి. అలాగే మరి మనం ప్రార్థన చేసినప్పుడు మనము కూడా ఎలా ప్రార్థిస్తామండి? కొంతమంది అయితే ప్రార్థిస్తారండి, దేవా నాకు ఈ సహాయం చెయ్యి, ఈ సహాయం చెయ్యి అని ఆవిడ గర్వంగా మనం దేవునికి చెబుతామండి. ఈ సహాయం చేస్తే నీ మందిరానికి వస్తాను, నీ కానుక ఇస్తాను అని చెప్పి మనం ప్రార్థిస్తామండి. దేవుడు మరి ప్రార్థన ఆలకిస్తాడంటారా? ఆలకించరండి. మనము దేవుణ్ణి బ్రతిమాలుకోవాలండి. మనం ఏదైనా దేవుణ్ణి అడిగేటప్పుడు దేవా నీ చిత్తమైతే నాకు సహాయం చేయండి అని మనం దేవునికి ప్రార్థన చేయాలండి. అప్పుడు దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడండి. వచనమండి, యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన నీ బలులు నాకేలా, దహన బలులను పొట్టేళ్లను బహుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయెను. కోడేళ్ల రక్తమందెనను, గొర్రెపిల్లల రక్తమందెనను, మేకపోతుల రక్తమందెనను నాకు ఇష్టము లేదని దేవుడు. మరి ఆ కాలంలో ఇశ్రాయేలు ప్రజలు ఏం చేసేవారండి? నాకు ఈ కోరికను దేవుడు తీర్చాడు కదా అని చెప్పి వారు ఏం చేసేవారండి? మొక్కుబడి బలులను అర్పించేవారండి. ఆ బలులు దేవుడికి ఇష్టము లేవండి. మన ప్రార్థన మనం తగ్గించుకుంటూ దేవుణ్ణి హెచ్చిస్తూ మనం దేవునితో బ్రతిమిలాడుకోవాలండి. దేవా నాకు ఈ సహాయం చేయండి, దేవా నాకు ఈ పనును నెరవేర్చండి, దేవా నీ చిత్తమైతే కనికరించండి తండ్రి అని మనము ప్రార్థన చేయాలండి. అప్పుడు మా దేవుడు ఆ ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడండి. మరి ఈ రోజున మరి లోకంలో చూస్తే చాలా భయంకరంగా ఉన్నారండి. మరి మనం వారి గురించి ప్రార్థిస్తున్నామంటారా? వారు దేవుడు అంటే వారికి తెలీదు. తెలియనప్పుడు మనము ముందుగా మనం ఏమనుకుంటామంటే మన కుటుంబమే రక్షింపబడాలి, మన కుటుంబంలో తల్లి అయినా భార్య అయినా భర్త అయినా బిడ్డలు రక్షింపబడాలి అని మనం అనుకుంటామండి. కానీ మరి మన కుటుంబము రక్షింపబడి పరలోకం వెళ్ళిపోతే సరిపోతుందంటారా? లేదండి. మరి మనకున్న సహోదరులను, రక్త సంబంధులను, ఇతర ఉన్న ప్రతి బిడ్డ గురించి మనం ప్రార్థించాలండి. అప్పుడు దేవుడు ఆ ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడండి. మరి లోకంలో చాలా భయంకరంగా బ్రతుకుతున్నారండి.
వారు చాలా అంటే చెప్పలేనంతగా ఉన్నారండి. వారి గురించి మనం ప్రార్థన ఎల్లప్పుడూ చేయాలండి. మరి మనం దేవుని సన్నిధానికి మనం వస్తున్నామంటే ఏదో ఒక అవసరం కోసమో, కోరిక కోసమో, లేకపోతే ఆశల కోసమో వస్తామండి. కానీ దేవుడు రావచ్చండి, కానీ అది దేవుని చిత్తమైతేనే దేవుడు చేస్తాడండి. గృహం లేదనో, లేకపోతే బిడ్డలు పుట్టలేదనో, లేకపోతే నేను ఈ సమస్యలో ఉన్నాను తండ్రి అని మనం ప్రార్థిస్తామండి. కానీ ఆ ప్రార్థన అది దేవుని చిత్తమై ఉందండి. అది ఎప్పుడు చేయాలో దేవుడికి తెలుసండి. మన ఆలోచనలు వేరు, మరి దేవుడి ఆలోచనలు వేరండి. దేవుడు గొప్ప ఆలోచన అండి. మనకంటూ ఆ స్థితి లేదు, కానీ దేవుడు మన హృదయాన్ని, దేవుడు మనల్ని హృదయాన్ని అడిగాడండి. మన హృదయాన్ని దేవునికి చోటు ఇవ్వాలండి. ఆయన గొప్పవాడండి. మరి మన కొరకు మన పాపాల నిమిత్తము మరి యేసుక్రీస్తు గారు ప్రాణత్యాగము చేశారండి. మరి చేసి ఆయన మరి 33 సంవత్సరాలు బ్రతికి ఆయన పగలనక రాత్రనక మరి వారు ప్రార్థన చేశారండి. మరి మనము కూడా అట్టి రీతిగా ప్రార్థన చేయాలండి. ఈ మాటలు ముగిస్తున్నానండి. మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న నా కన్న తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు తండ్రి. తండ్రి, మరి ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రములు తండ్రి. మేము ఎడతెగగా ప్రార్థన చేయాలి దేవా. ఎన్నో ఆత్మలు నశించి నరకానికి వెళ్ళిపోతున్నాయి తండ్రి. వారిని మేము రక్షించాలి. మీరు ఇచ్చిన బాధ్యతను మేము నెరవేర్చాలి ప్రభువా. దేవా, సహాయం చేయమని, కృప చూపించమని యేసుక్రీస్తు నామం పేరట అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.